నమస్కారం అందరికీ. నేను Ravinayak SAIRAM HOME CARE SERVICES HYDRABAD. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దాన్ని మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మా నంబర్లకి కాల్ చేస్తున్నారు. దయచేసి మీరు కాల్ చేసేటప్పుడు మేము పెట్టిన ఈ ఛానల్లో పెట్టిన వీడియో అనేది పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది అలా చూడకుండానే మీ దగ్గర ఏం వర్క్ ఉంటాయి ఏంటనేది అడుగుతున్నారు. కాబట్టి మేము ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాం ఎక్కడ వర్క్ ఏముంటుంది ఏంటనేది అనేది చెప్తున్నాం. కాబట్టి మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే మాత్రం మా దగ్గర అయితే డ్యూటీలు ఉంటాయి. డ్యూటీల గురించి మీకు పూర్తిగా వివరించడం ప్రతి వీడియోలో కూడా వివరించి చెప్తున్నాం. కాబట్టి ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం మీరు మేము పెట్టిన వీడియో అనేది పూర్తిగా చూడండి, దాని తర్వాతే వచ్చేటట్టు చూడండి. మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసేటప్పుడు ఒకవేళ మా నెంబర్ బిజీ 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 అని వస్తే మాత్రం ఇంకో 10 నిమిషాలు లేదా 15 నిమిషాల తర్వాత ఆగి చేయండి. ఒకవేళ అప్పుడు కూడా కలవకుంటే మాత్రం మీరు డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీరు ఎక్కడి నుంచి ఏంటి దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు అనేది మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే దాన్ని బట్టి మేము అర్థం చేసుకుంటాం, మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Manikonda female patient care taker duty ఉన్నది. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, ఆడవాళ్ళు కావాలి, లేడీసే కావాలి. ఆవిడ ఏజ్ వచ్చేసి 85 ఇయర్స్, పెద్ద ఆవిడ కాబట్టి టోటల్ బెడ్ రిడన్గానే ఉంటారు. తనకు సంబంధించిన వర్క్ అంతా టోటల్గా చేసుకోవాలి. డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ అక్కడే ఉండి చేసుకోనికైతే మంత్కు నెలకు సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నామండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి.